హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి Mysore Palace అండి. బయట వ్యూ అన్నమాట ఇదంతా. సూపర్ ఉంది అసలు Mysore Palace అయితే. మేము కొంచెం లేటుగా వెళ్ళడం వల్ల నాకైతే పూర్తిగా చూడటానికి కొంచెం కుదరలేదండి. నాకు వీలైనంతగా నేనైతే వీడియో అయితే తీసానన్నమాట. చిన్నప్పుడు Mysore Palace అంటే నాకు ఒక భయం ఉండేదండి. ఎలా అంటే Mysore Palace లో దయ్యాలు ఉంటాయట, అక్కడ ఎవరైనా చూడ్డానికి వెళ్తే భయప భయపెడతాయంట, ఇలా చెప్పేవాళ్ళు అన్నమాట. నా చిన్నప్పుడు నేను అలాగే విన్నాను, నా మైండ్లో అదే ఉండిపోయింది. తర్వాత పెద్ద అయ్యే కొద్దీ తెలుసుకున్న తర్వాత అమ్మయ్య అనిపించింది అనమాట. భయం అయితే పోయింది. ఇంకా అవన్నీ తలుచుకుంటే నవ్వు వస్తుంది ఇప్పుడైతే. లైఫ్లో ఒక్కసారైనా చూడవలసిన ప్లేస్ అండి Mysore Palace అయితే. అంత బాగుందన్నమాట. అక్కడ విగ్రహాలు చూసినా సరే అచ్చం మనుషుల్లాగే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయన Mysore మహారాజు నిజంగానే అక్కడ కూర్చున్నారేమో అన్నట్టుగా ఉంది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నవన్నీ అప్పట్లో రాజులు ఉపయోగించిన సింహాసనాలండి ఇవైతే. అలాగే అక్కడ కనిపిస్తున్న అద్దం అయితే వాళ్ళు రెడీ అవ్వడానికి ఉపయోగించిందన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆభరణాలు పెట్టుకునే పెట్టెలండి. వీటిని అలా దగ్గరగా చూస్తుంటే బాబోయ్ ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకైతే. ఇట్లాంటివి బయ బయట ఎక్కడ చూడలేదు నేనైతే, ఓన్లీ సినిమాలోనే చూశానన్నమాట. చాలా చాలా నచ్చేసింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నాకు నచ్చింది, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారండి. ఎవ్వరు తీసుకోకండి అని అయితే చెప్పరన్నమాట. ఆ విషయం నాకైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే నేను ఎక్కువ వీడియో తీయలేదులేండి, అక్కడక్కడ కొద్దిగా తీసానన్నమాట. అప్పటికే నా ఫోన్ స్టోరేజ్ చాలా ఎక్కువైపోయి ఉండింది, అందుకే ఇంకా కొద్దిగా వీడియో అయితే తీసుకున్నాను. అలాగే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను, మెమరీ ఉండాలి కదా మరి. మీరైతే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా, ప్లీజ్ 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 ప్లీజ్. ఇక్కడ చూస్తున్నారు కదండి, రాజులందరూ సభా మండపాల్లో ఎలా ఉన్నారో మనం మూవీస్లో చూస్తూ ఉంటాం కదా, అచ్చం అలాగే ఉందన్నమాట. కొన్ని సినిమాల్లో సెట్టింగ్స్ వేస్తూ ఉంటారు కదా, అలా అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ చూస్తున్నారా అద్దము, అద్దం కనిపిస్తే చూసుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి. అందుకే తనివి తీరా అంత పెద్ద అద్దంలో కాసేపు అలా నన్ను నేనే చూసుకున్నాను అన్నమాట.